సో నమస్కారం. సత్యసాయి జిల్లా స్వామి సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలకు సంబంధించి జిల్లా యంత్రాంగం సిద్ధంగా ఉంది. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి గౌరవ ప్రధానమంత్రి గారు అండ్ ఇతర పెద్దలు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు, హానరబుల్ గవర్నర్ గారు, అందరూ చాలా పెద్దవాళ్ళందరూ వస్తున్నారు. సో దానికి సంబంధించి సత్యసాయి జిల్లా ట్రస్ట్, సేవా ట్రస్ట్ మరియు పోలీస్ యంత్రాంగం, జిల్లా యంత్రాంగం అన్ని రకాలుగా ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా ఆ రోజు సుమారు లక్ష మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి వారి యొక్క ప్రయాణానికి వీలుగా ఆ బస్సుల్ని ఏర్పాటు చేయడం జరిగింది. రెగ్యులర్గా నలభై ఏడు బస్సులు తిరుగుతూ ఉంటాయి, బట్ ఇప్పుడు రఫ్లీ ఒక టూ ట్వంటీ బస్సెస్ దాకా పెంచడం జరిగింది. అండ్ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి పుట్టపర్తికి రావడానికి కూడా ఉచితంగా బస్ సేవలు కూడా కల్పించడం జరిగింది. అండ్ వారు వెహికల్స్తో వచ్చిన వాళ్ళకు కూడా వెహికల్స్ పెట్టుకోవడానికి వీలుగా ఒక పది పార్కింగ్ ప్లేసెస్ అన్ని వైపుల నుంచి కూడా ప్రజల సౌకర్యార్థం పెట్టడం జరిగింది. అక్కడ కూడా అన్ని బేసిక్ వాటర్ కానీ టాయిలెట్ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. త్వరలోనే రేపటికి అవన్నీ కూడా పూర్తి అవుతాయి. అండ్ శానిటేషన్ సంబంధించి కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్స్ అందరినీ కూడా డ్రాఫ్ట్ చేయడం జరిగింది. అండ్ శానిటరీ వర్కర్స్ని కూడా ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్ని డ్రాఫ్ట్ చేసి ఎక్కడెక్కడ ఈ యొక్క శానిటేషన్ పట్ల ఎప్పటికప్పుడు యాక్టివ్గా ఉండాల్సిందిగా కూడా వాళ్ళకి త్రీ షిఫ్ట్లో పనిచేయాల్సిందిగా కూడా చెప్పడం జరిగింది. మెడికల్ క్యాంప్స్ కూడా ఏర్పాటు చేసుకుంటున్నాము. ముఖ్యంగా ఇది సత్యసాయిబాబా శత జయంతి ఉత్సవాలకి ఎక్కడెక్కడి నుంచో ప్రజలు వస్తూ ఉంటారు కాబట్టి ఇక్కడ ఒక ఆధ్యాత్మిక వాతావరణం క్రియేట్ చేయడానికి వీలుగా మొత్తం ఈ ఐదు కిలోమీటర్ల పరిధిలో కూడా ఒక సాయి నామం చాంటింగ్ వచ్చే విధంగా సిస్టమ్ ఏర్పాటు చేశాము. అలాగే పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేశాము. అండ్ ఇక్కడ చుట్టుపక్కల చేనేత వస్త్రాలు, కుటీర పరిశ్రమలకు సంబంధించినటువంటి ఉత్పత్తులు, రాష్ట్రం మొత్తం మీద ఉన్న ఉత్పత్తులన్నీ కూడా వాటిని ఎగ్జిబిషన్కి వీలుగా సరస్ మేళాన్ని కూడా ఏర్పాటు చేశాము. అలాగే మన లోకల్ సాంస్కృతిక సంప్రదాయాన్ని ఉట్టిపడే విధంగా శిల్పారామంలో కూడా ఈ ఫైవ్ డేస్ కూడా సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ తాత్కాలిక బస్ స్టాండ్స్ కూడా మూడు చోట్ల ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ వివిఐపీస్ కోసం అండ్ అదేవిధంగా కామన్ పబ్లిక్ కోసం కూడా సపరేట్ బస్ రూట్స్ అవన్నీ కూడా ఏర్పాటు చేసుకొని పోలీస్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్తో ప్రజలకి వివిఐపీస్కి కూడా ప్రత్యేకమైనటువంటి మార్గాలు నిర్దేశించడం జరిగింది. పార్కింగ్ ప్లేసెస్ కూడా కేటాయించడం జరిగింది.
ముఖ్యంగా కంట్రోల్ రూమ్ ద్వారా ఈ వ్యవస్థను అంతటినీ మానిటర్ చేస్తున్నాము. ఒక ఫ్రీ టోల్ ఫ్రీ నెంబర్ కూడా అన్ని చోట్ల ప్రచురించడం జరిగింది. ఆ టోల్ ఫ్రీ ద్వారా ఎవరికైనా ఏదైనా ఇబ్బందులు ఉంటే కనుక దానికి సమాచారం తెలియజేయవచ్చు. మనకి ఇప్పుడు కూడా కొన్ని కొన్ని కంప్లైంట్స్ కూడా వచ్చినాయి. ముఖ్యంగా ఎంట్రన్స్ గేట్ దగ్గర, సాయి గోపురం గేట్ దగ్గర కూడా కొంత డ్రైన్ ఓవర్ఫ్లో అవుతుందని కంప్లైంట్ వచ్చింది. అదేవిధంగా రైల్వే స్టేషన్ దగ్గర కూడా టాయిలెట్స్ మెయింటెనెన్స్ సరిగ్గా లేదని వచ్చింది కంప్లైంట్. అండ్ ఒక రెండు మూడు సార్లు పవర్ కట్ వచ్చింది అని కూడా వచ్చినాయి కంప్లైంట్స్. వెంటనే మా టీము యాక్టివ్గా ఉండి వాటినన్నింటినీ కూడా రిడ్రెస్ చేస్తున్నారు. ఇంకా ఏమన్నా కంప్లైంట్స్ ఉన్నా కూడా, లేదంటే వాళ్ళకి ఏమన్నా ఇంకా సౌకర్యాలు ఏమేమి కల్పించబడుతున్నాయి అనే విషయం తెలియజేయడానికి కూడా సాయి హండ్రెడ్ అనే ఒక యాప్ని కూడా మనము ఆల్రెడీ లాంచ్ అయింది. ప్లే స్టోర్లో ఎవరన్నా కూడా దాన్ని డౌన్లోడ్ చేసుకొని పార్కింగ్ ప్లేసెస్ ఎక్కడ ఉన్నాయి, ఫుడ్ కౌంటర్స్ ఎక్కడ ఉన్నాయి అనేది తెలుసుకోవచ్చు. అండ్ టాయిలెట్ వసతి ఎక్కడ ఉందనేది తెలుసుకోవచ్చు. And emergency phone numbers, grievances, ఏమేమి కార్యక్రమాలు జరుగుతున్నాయి రోజువారీగా అవన్నీ కూడా అందులో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ సాయి హండ్రెడ్ యాప్ కూడా ప్రజల సౌకర్యార్థం క్రియేట్ చేయడం జరిగింది. సో రాబోయేటువంటి భక్తులందరికీ కూడా జిల్లా యంత్రాంగం వైపు నుంచి అన్ని రకాల ఏర్పాట్లు చేశామని చెప్పి తెలియజేస్తూ నమస్కారం.
సార్, ఎవరెవరు రా
మనకి అదే honourable prime minister of India వస్తారు. అదేవిధంగా మనకి హానరబుల్ ప్రెసిడెంట్ గారి ప్రోగ్రామ్ కూడా ఉండే అవకాశం ఉంది ట్వంటీ సెకండ్న. అండ్ వైస్ ప్రెసిడెంట్ గారు కూడా ఉండే అవకాశం ఉంది, ఇంకా ఫైనలైజ్ అవ్వలేదు. And honourable chief minister Haryana, ఇవన్నీ టెంటేటివ్ ఉన్నాయండి. మన ex vice president of India Shri Venkaiah Naidu garu and అదేవిధంగా మన నితిన్ గడ్కరీ గారు, సో ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనకి అఫీషియల్గా వచ్చిన తర్వాత మనం మీకు కన్ఫర్మ్ చేస్తాం. యా, ఫస్ట్ పేజ్ ఇది సాయి యాప్. ఈ సాయి యాప్లో మనకి ప్రశాంతి నిలయంలో ప్రోగ్రామ్స్ గురించి కానీ, అండ్ అదేవిధంగా ఇక్కడ route maps, near by route maps ఏమేమి ఉన్నాయని కానీ, food counters, toilet counters and emergency contact numbers, grievance, feedback అన్నీ కూడా దీని ద్వారా మనం ఇవ్వచ్చు. Sai hundred app. V I P పాసులు ఇస్తున్నాం. విఐపి పాసులు ఇస్తున్నాం కాబట్టి పోలీసే ఆటోమేటిక్గా డైవర్ట్ చేసేస్తారు. అంటే విఐపి వాళ్ళని మాత్రమే ఆ రూట్లో తీసుకొని మిగతా వాళ్ళకి అంటే మ్యాప్లు కూడా పెట్టాము. ఇంకా సఫిషియెంట్గా లేకపోతే ఇంకా ఎన్హాన్స్ చేస్తాం.
సార్, హెలిప్యాడ్లు ఎన్ని ఏర్పాటు చేశారు సార్?
హెలిప్యాడ్స్ మనకి ఎయిర్పోర్ట్ దగ్గర ఆల్రెడీ రెండు హెలిప్యాడ్స్ ఉన్నాయి. దీనికి అదనంగా మనం ఇంకొక రెండు హెలిప్యాడ్స్ ఏర్పాటు చేసాం.